పూజ్య శ్రీ నారాయణదాసు. శ్రీ నారాయణదాసు గారు నాగుల వెల్లటూరు వాస్తవ్యులు, వెంకయ్య నాగమ్మ గార్ల ప్రథమ సంతానము. పుట్టుకతోడనే చనిపోయినాడని ఆ పసికందును దిబ్బగుంటలో పారవేసినారు. కుక్కలు పీకుచుండగా జీవముతో కదలాడు బిడ్డను దారిన పోయేవారు గమనించి తల్లిదండ్రులకు చెప్పగా వారు కంచుబొడ్డు పళ్ళెము తీసుకుని వచ్చి ఆ పురిటి బిడ్డను అందులో పెట్టుకుని ఇంటికి తీసుకుని పోయినారు. చిన్నతనములో మాటలు సరిగా రాకుండినవి. ఊహ తెలిసినప్పటి నుండి పనిపాటలు చేసుకొనుచుండేవాడు. ఒక భోగి పండుగ నాడు గడ్డి కోస్తూ గడ్డిలో దాగుకొనిన పామును గమనించక గడ్డితో సహా కొడవలితో కోసినాడు. అంతే, తెగిపోయిన పాము కాటుతో జీవము కోల్పోయినారని తల్లిదండ్రులు శ్మశాన వాటికకు తరలించుకుని గుంటను తవ్వి అందులో పెట్టగానే వారికి శ్రీ నారాయణదాసు గారి శరీరమునందు చలనము కానవచ్చినది. జీవమున్నదని గమనించిన వారై వెంటనే ఇంటికి తీసుకుని వచ్చి నులకమంచమును తిరగవేసి అందుపై పరుండబెట్టినారు. కలువాయి నుండి గోవిందయ్య గారిని పాముకాటుకు మంత్రము వేయు బ్రాహ్మణోత్తముడు ఆయనని పిలిచినారు. వారు తమ మంత్రబలముచే శ్రీ నారాయణదాసు గారిని కరిచిన తెగిన పామును రప్పించి ఆ సర్పము చేతనే కరచిన గాయము నుండి విషమును తీయించినారు. శ్రీ గోవిందయ్య గారిని తగు విధముగా ధనధాన్యములతో సత్కరించారు. ఆనాటి నుండి ఇరవై రోజులకు గాని శ్రీ నారాయణదాసు గారికి పూర్తి స్వస్థత చేకూరలేదు. బాల్యములోనే తండ్రిగారు సంక్రాంతి పండుగనాడు, తల్లి కనుమనాడు స్వర్గస్థులైనారు. బాల్యములో గోవులు మేపుచూ ఉండేవాడు శ్రీ నారాయణదాసు గారు. అదే గ్రామమునకు చెందిన శ్రీ నూతేటి కృష్ణమనాయుడు శ్రీమతి వెంకటమ్మ గారల ఇంటిలో ఉంటూ వారి ఆవుల మందను పచ్చిక బయళ్లకు తోలుకొని పోయి వాటిని కాపాడుచు తనయుని వలె మెలగుచు వారి ఆదరాభిమానములను చూరగొనినాడు. వారి గోవుల మందకు సంరక్షకుడుగా చేరినాటికి వారు పుత్రసంతాన భాగ్యమునకు నోచుకొనలేదు. సంతానము కొరకు వారు పరితపిస్తూ ఉండేవారు. శ్రీ నారాయణదాసు గారు ఆ ఇంట చేరిన కొలది కాలములోనే ఎన్నో సంవత్సరముల నుండి పుత్ర సంతానము కొరకు పరితపించుచున్న శ్రీమతి వెంకటమ్మ గర్భమును దాల్చినారు. పుత్ర జననముతో వారు సంతోషముతో జీవితము గడుపుచూ వచ్చినారు. శ్రీ నారాయణదాసు గారు వారి ఇంట అడుగుపెట్టిన నాటి నుండి దినదినాభివృద్ధిగా వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడసాగినవి. శ్రీ నారాయణదాసు గారు చిన్నప్పుడు ఆడపిల్లవలే పసుపు పూసుకుని జడ వేసుకుని బొట్టు కాటుక పెట్టుకుని నేను పతివ్రతను అంటూ వీధుల వెంబడి తిరుగుచుండెడివారు. మరియు ఒక్కొక్కసారి పసుపు నీరు తాగుచు వేపాకు తింటూ పోలేరమ్మ పూనకము వచ్చినదని పూనకముతో వీధుల వెంబడి పరిగెడుతూ ఉంటే ఊరిలోని వారు రాళ్లు రువ్వుచూ కొట్టుచూ పిచ్చివాడని నానా బాధలు పెట్టుచుండేవారు.
ఈ విధముగా వీధుల్లో తిరుగాడుచు అజ్ఞానులచే బాధలు పడుచున్నను బాధ్యతలను ఏమనక కృష్ణమనాయుడు గారి గోసంరక్షణ నిర్వహణలో ఎట్టి లోటు రానివ్వక కడు జాగరూకతతో వ్యవహరించుచుండినారు. పుణ్య దంపతులు శ్రీ కృష్ణమనాయుడు గారు వారి సతీమణి తమ పుత్రుని వలె మెలగుచున్న శ్రీ నారాయణదాసు మండుటెండలో కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగాడుచూ ఉన్నాడని కొత్త చెప్పుల జతను కుట్టించి ఇచ్చినారు. నూతన పాదరక్షలధారి అయి గోపాలుని వలె గోవుల మందను తోలుకొని పోవుచు ఊరి హరిజనవాడకు చేరుసరికి పాదములకు ధరించి ఉన్న పాదరక్షలు అగ్నికి ఆహుతి అయి మాడి మసి అయిపోయినవే కాని ఆ పవిత్రుని పాదపద్మములను అగ్ని ఏమాత్రమూ అంటలేదు. పాదరక్షలు కాలిపోవుటతోనే నారాయణదాసు శరీరానుభూతిని కోల్పోయినవాడై గిరగిరా తిరుగుచూ వచ్చి ఊరిలో అడుగిడినాడు. అడుగిడుటతోనే హృదయ స్పందనతో నారాయణ నామమును బిగ్గరగా ఉచ్చరించుచూ ఉండినారు. ఆయన పోకడలకు ఆశ్చర్యచకితులైన గ్రామస్తులు ఆ అద్భుత సన్నివేశమును కాంచుచు పలు విధములుగా ముచ్చటించుకొనుచుండిరి. ఆ జనసమూహమును గాంచిన పవిత్రులు శ్రీ నారాయణదాసు గారు మంచి తీర్థమును తెప్పించుడని చెప్పినారు. తీసుకొని వచ్చిన తీర్థముతోనే అచ్చటనే అతి ఆశ్చర్యకరముగా జ్యోతిని వెలిగించినారు. ఆ దృశ్యమును గాంచిన గ్రామ ప్రజలు శ్రీ దాసుగారిని వేనోళ్ల ప్రశంసించినారు. గ్రామ పెద్దలు శ్రీ పద్మనాయుడు గారి కుమారుడు సుందరయ్యకు సంతానము లేక పరితపించుచుండేవారు. శ్రీ నారాయణదాసు గారు వారి కోరిక మేరకు వారి గృహమున పూజా కార్యక్రమాదులు నిర్వహించిన అనంతరము సుందరయ్య దంపతులకు సంతాన భాగ్యము ప్రాప్తించినది. ఆ ఆనందోత్సాహములో శ్రీ పద్మనాయుడు గారి కుటుంబీకులు రాముల వారికి పూజలు చేసి ఉత్సవ వేడుకలు జరిపించినారు. కాలచక్ర భ్రమణములో శ్రీ దాసుగారి జీవనయాత్రలో క్రమక్రమముగా పురోభివృద్ధి కానరాసాగినది. అవనిలో అవతారమూర్తిగా వెలసియున్న అనంతమూర్తి గురుమూర్తి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వాముల వారి పాదపద్మములను సేవించుకొనవలెనని శ్రీ దాసుగారికి సంకల్పము కలిగినది. ఆ సంకల్పముతో దృఢ నిశ్చయులైన శ్రీ దాసుగారు నాగుల వెల్లటూరు నుండి సుమారు నలభై ఐదు మైళ్ళ దూరములో ఉన్న గొలగమూడికి కాలినడకన బయలుదేరినారు. బయలుదేరిన బాటసారికి బాట అగమ్యగోచరము.
అగమ్యగోచరమైనను దైవానుగ్రహముతో ఎట్టకేలకు నెల్లూరు కొండాయపాలెం రైల్వే గేటు దగ్గరకు చేరినారు. అప్పటికే శారీరకముగా అలసిపోయి ఆకలి దప్పులతో అలమటించుచున్న దాసుగారు సొమ్మసిల్లి పడిపోయినారు. రైల్వే గేటు కాపలాదారుడు శ్రీ నారాయణదాసుకు సపర్యలు చేసినాడు. కొంత తప్పరిల్లిన తదుపరి అన్నము నీళ్లు పిసికి కడు ప్రేమతో తాగించినారు. ప్రేమతో పంచు ఏ పదార్థమైనా అమృతమయమగును. ఆ అమృతాన్నరసముతో దేహమున శక్తి పుంజుకొనిన శ్రీ నారాయణదాసు గారు గురుదేవుల పాదధూళికై తన ప్రయాణము కొనసాగించినారు. కానీ ఆ సత్పురుషునికి గొలగమూడిపో మార్గము తెలియదు. జన్మజన్మల సంస్కారముతో లోకమున అడుగిడిన నారాయణదాసుకు ఒక తేజోమయ ప్రకాశము అండగా నిలిచినది. ఆ అండతో సుమారు మూడు మైళ్ళు నడిచి కనుపర్తిపాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్ట వద్దకు చేరినారు. అచ్చట తేజోమయుడైన పన్నెండు సంవత్సరముల బాలుడు దర్శనమిచ్చినాడు. దారి కొరకు తపనపడు తపస్వికి దారిని చూపింతునని ఆ బాలుడు తెలియచేసినాడు. బాలుడు ముందు, భక్త శిఖామణి వెనుక ప్రయాణము కొనసాగించినారు. వారి ప్రయాణము గొలగమూడి గ్రామం సరిహద్దు వంతెన వరకు సాగినది. వంతెన దగ్గరకు రాగానే తోడు వచ్చిన బాలుడు శ్రీ దాసుగారితో, నేను విసర్జనకు పోవుచున్నాను, మీరు వెనుతిరగకుండా నేరుగా పొండి అని సెలవిచ్చినారు. గురుదేవుల ఆశ్రమము చేరిన శ్రీ దాసుగారు వెనుతిరిగి చూచుసరికి అంతదనుక తనకు మార్గము చూపించి గమ్యము చేర్చిన ఆ దివ్యస్వరూపుడు కానరాలేదు. ఆశ్రమమునందు పరబ్రహ్మ స్వరూపులు గురు భగవానులు గుండము ముందు కూర్చుని సృష్టి కార్యక్రమమును పర్యవేక్షించుచు చేగోలుతో గుండమును సరిచేస్తూ శ్రీ నారాయణదాసు గారికి దర్శనమొసంగినారు. గురుదేవుల దర్శనముతో తన్మయుడై శ్రీవారి పాదములపై వ్రాలిపోయినాడు. గుండము చెంతనున్న పూజ్యశ్రీ మాతాజీ తులసమ్మగారు శ్రీ దాసుగారిని, అయ్యా ఊర్లోకి పో అన్నారు. వెంటనే గురుదేవులు, అమ్మో ఆయన దేవుడు మనిషి, గాలిలో వచ్చినాడు, ఆయనని ఏమీ అనకూడదు, అన్నము పెట్టండి అని సెలవిచ్చినారు. ఆహారమును స్వీకరించిన అనంతరము శ్రీ దాసుగారు గురుస్వామి ముంగిట కూర్చునినారు. ఆనాటి నుండి గురుసేవకు అంకితమై గురుదేవుల యజ్ఞమునకు కావలసిన కట్టెలు అడవికి పోయి కొట్టి తెచ్చుచుండెడివారు. పంచభూతములకు అధినాథుడైన పరమాత్ముడు గురుదేవుడు తాను నిర్వహించుచున్న పంచయజ్ఞ గుండములలో ఒక గుండమును కాచుకుని ఉండవలసినదిగా తన ప్రియతముడైన సేవకుని ఆదేశించినారు.
సర్వోత్కృష్టమైన యజ్ఞగుండము స్వీకరించి గురుసేవా కార్యక్రమములో నిమగ్నులైనారు శ్రీదాసుగారు. సర్వశక్తియుతుడు, సర్వజ్ఞుడు, త్రిమూర్త్యాత్మక స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు శ్రీ గురుదేవులు పరమోన్నతమైన మహత్కార్యములను పరిచారకులు నిర్వర్తించునట్లు చేసి వారికి దివ్యత్వమును ప్రసాదించుచు తాను సాక్షీభూతుడుగా ఉండి పర్యవేక్షించుచుండెడివారు. అట్టి సర్వశక్తిని ప్రసాదించు దేవాదిదేవుని దయకు ఏదియునూ సాటిరాదు సృష్టిలో. ఇట్టి మహదానందకరమైన మహిమాన్వితమైన లీలను సేవకుడైన శ్రీ దాసుగారిచే నిర్వహింపచేసినారు నిశ్రేయసుడైన గురుదేవుడు. గురుకార్య నిర్వహణలో నిమగ్నుడైన శిష్య పరమాణువు నారాయణదాసు అధాటుగా యజ్ఞగుండములోని అగ్నికణములను దోసిలిలో తీసుకొని అనతి దూరములో ఉన్న అనంత స్వరూపుడైన గురుదేవుల శిరముపై అభిషేకము చేసి తాను ఒక మండుతున్న పెద్ద మొద్దును శిరముపై ఉంచుకుని గురు భగవానుని ఎదుట నిలచినారు. ఈ సంకల్పశక్తిని ప్రసాదించిన ప్రేమస్వరూపులు గురుదేవులు సేవకునికి అంతరంగముననే ఆశీసులు అందించినారు. గురుస్వామి సేవలో తాను తరించుచు తన స్వామిని ఆనందింపచేయుచూ ఉండినారు. ఈ విధముగా స్వామి సేవలో పునీతుడైన దాసుగారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయములో భజనలు బ్రహ్మాండముగా జరుగుచున్నప్పుడు ఒకనాడు ఆ దైవ నామావళితో తన్మయుడై తడబడు అడుగులతో అచ్చోటికి చేరినారు. అచ్చటికి చేరిన భక్త శిఖామణి మారుతిని తదేకముగా వీక్షించుచు మహానందములో గర్భగుడికి వేసి ఉన్న తాళమును రెండు చేతులతో పట్టుకుని గట్టిగా లాగగానే తాళము ఊడి చేతిలోనికి వచ్చినది. ఊడిన తాళమును దోసిలిలో ఉంచుకుని ప్రసన్నాంజనేయమూర్తినే దీక్షగా పరికించుచున్న పురుషోత్తముని ఆలయ పూజారి ఆగ్రహావేశములతో అతిగా బాధించినాడు. ఈ అకృత్యమును చూచిన శిష్య పరివారము శ్రీ దాసుగారిని ఆశ్రమము వెలుపల రాగి వేప పెనవేసుకుని ఉన్న అరుగు వద్దకు ఓదార్చుతూ చేర్చినారు. భగవత్ సేవలో సదా నిమగ్నులైన సత్పురుషులను బాధించిన వారు దుష్ఫలితములు అనుభవింపకపోరు. ఆ మరునాడే ఆ పూజారి వసతి గృహము అగ్నికి ఆహుతి అయిపోయినది. తీరని నష్టమునకు, భరింపశక్యముగాని కష్టమునకు మిక్కిలిగా వగచినాడు ఆ పూజారి. ఆహా, ఈ కష్టనష్టములన్నిటికీ తన తొందరపాటు కారణమని గ్రహించి పశ్చాత్తాపముతో శ్రీ నారాయణదాసు గారి వద్దకు పోయి జరిగిన తప్పిదమునకు క్షమాపణ చెప్పుకొనినాడు. పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తము. పశ్చాత్తాపముతో ప్రశాంతచిత్తుడైనాడు పూజారి.
ఆశ్రమవాసులు శ్రీ దాసుగారిని కడు చులకనగా చూచుచూ అవహేళనకు గురి చేస్తూ ఉండేవారు. మానవమానములను లెక్కించని మాననీయుడు, మాధవుని పాదపద్మములే శరణమని నమ్మిన పరమ పూజ్యుడు దేనికి చలించక చక్కగా స్వకార్య నిర్వహణలో ఉండేవారు. ఒకనాడు గొలగమూడికి సమీపములో ఉన్న అనికేపల్లి వాస్తవ్యురాలు శ్రీ గండవరపు నాగిరెడ్డి గారి సోదరి శ్రీమతి సుబ్బమ్మ గారు గురుదేవుల పాదారవిందములను దర్శించుకొనుటకు ఆశ్రమమునకు విచ్చేసిరి. గురు భగవానుని ఆశీసులతో తిరుగు ప్రయాణమునకు సన్నద్ధమగుచున్న సమయమున ఆమె శ్రీ నారాయణదాసు గారిని సహచరులు సహింపశక్యముగాని అనాదరణకు గురిచేయుటను కాంచి ఆప్యాయముగా తన గృహమునకు వేంచేయమని ఆహ్వానించినది. ఆహ్వానమును అంగీకరించి ఆమె వెంట అనికేపల్లికి వారి స్వగృహమునకు శ్రీదాసుగారు వెడలినారు. విచ్చేసిన అతిథికి శ్రీ నాగిరెడ్డి గారి ధర్మపత్ని కడు సంబరముతో అతిథి సత్కారములు ఆచరించి భోజనమునకు విచ్చేయమని సవినయముగా విన్నవించుకొనినారు. శ్రీ దాసుగారు, అమ్మా, నేను దీపారాధన చేయనిదే భోజనము చేయను అనగానే ఆ తల్లి నువ్వుల నూనె తీసుకువచ్చి దీపారాధన చేయవలసిందిగా కోరినారు. భగవత్సేవలో పునీతుడైన శ్రీ దాసుగారు, అమ్మా, నేను నూనెతో దీపారాధన చేయను, మంచి తీర్థము తెప్పించండి, చేస్తాను అని సెలవిచ్చినారు. మంచి తీర్థముతో జ్యోతిని ప్రజ్వరిల్ల చేయగానే ఆ కుటుంబీకులే కాక పురవాసులందరూ కడు సంభ్రమాశ్చర్యములకు లోనైనారు. శ్రీ దాసుగారిని పుష్పమాలాంకృతిని చేసి కడు భక్తి శ్రద్ధలతో పూజించినారు. శ్రీ దాసుగారు ధరించిన పుష్పమాలలతో నేరుగా ఆశ్రమమునకు చేరుకొనినారు. తాను ధరించిన పుష్పమాలికలను ఆశ్రమములో ఉన్న పటములకు అలంకరించ పూనుకొనినారు. సత్పురుషుని సత్కర్మనుగాంచి అసూయపరుడైన ఆశ్రమవాసి శ్రీ బిరిజేపల్లి నారాయణస్వామి శ్రీ దాసుగారిని కడు దుర్భాషలాడి పైబడి కొట్టబోయి నెట్టివేయుటకు ప్రయత్నించినాడు. నారాయణదాసుపై చేయబో అకృత్యమునకు అడ్డు తగిలినారు తక్కిన శిష్య పరివారము. శబరిమాత పూజ్యశ్రీ వక్కమ్మ మాత దుఃఖితుడైన శ్రీ దాసుగారిని ఓదార్చి వారి పాదములను తన స్వహస్తములతో కడిగి వారిని ఊరడిల్ల చేసినారు. సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వేశ్వర స్వరూపుడు, సర్వశక్తియుతుడు గురుభగవానులు తమ ప్రియాతి ప్రియమైన శిష్యుని ఓర్పును సహనమును పరీక్షించుచు తమ దివ్య ఆశీసులతో మనోధైర్యమును ప్రాప్తింపచేయుచుండినారు. పరమాత్ముడు పవిత్రుడైన శిష్య పరమాణువు శ్రీ దాసుగారికి పరమార్థమును ప్రబోధించుటకు పూనుకొనినారు. పరంధాముడు తన అనుంగునికి తగు సాధన స్థలము పంచలింగాల కోనయే అని అచటకు పోవలసినదిగా ఆజ్ఞ వసంగినారు.
గురుదేవుల ఆజ్ఞానువర్తి అయిన సచ్చీలుడు శ్రీ దాసుగారు గురుదేవుల పాదధూళిని శిరమునందిడుకొనినవాడై సహ ఆశ్రమవాసుల నుండి సెలవు గైకొని పంచలింగాల కోనలో గురుస్వామి కృపతో అడుగిడినాడు. అడుగిడుటకేమో అడుగిడినాడు. ఆహారమా శూన్యము, ప్రదేశమా నిర్జనము. ఆ కొండలలో కోనలలో తిరుగాడుచు ఆకలి దప్పులకు ఓర్వలేక ఫలముల కొరకు తిరిగి తిరిగి వేసారి కడకు క్షుద్బాధ తీర్చుకొనుటకు దట్టముగా వెలసియున్న బొంతజెముడు చెట్లు కానరాగా ఆ చెట్లను విరిచి అందుండి స్రవించు పాలధారను దోసిలితో పట్టుకుని త్రాగుచు ఆకలిని అణగార్చుకుంటూ ఉండేవారు. బొంతజెముడు పాలు మానవ శరీరముపై పడితేనే బొబ్బలు లేచును. అంత శక్తివంతమైన ఆ పాలను తాగి వారు మనగలిగినారంటే అది గురుదేవుల కృపాకటాక్షమే గాని వేరొండుగాదు. పంచలింగాల కోనకు తరలి గురునామస్మరణతో నిమగ్నులై ఉన్న ఆ భక్త శిఖామణికి గురు భగవాన్ దయానుగ్రహములు సంపూర్ణముగా లభించినవి. జగద్రక్షకులగు గురుదేవుల కృపకు పాత్రుడైన ఆ పుణ్యాత్మునికి అచ్చోట ధ్యాననిష్టాగరిష్ఠులైన తపోధనులు దర్శనమొసంగి, నాయన, నీవు గురుదేవుని దగ్గరకు పోవాలి. ఆయన లోక కళ్యాణార్థము వెలసియున్నారు. నీ వలన లోకమునకు మేలు జరుగవలెను. నిన్ను మనసా వాచా నమ్ముకున్న భక్తుల కర్మలను స్వామి కృపచే పోగొట్టవలెను అని దివ్య ఆశీసులను వసంగినారు. తదుపరి పంచలింగాల కోనలో ఉన్న బిలములోనికి ప్రాకులాడుచూ పోయినారు. అచ్చట ఆ కటిక చీకటిలో ఆ మహానుభావునికి త్రిశూలము లభించినది. అద్దానిని లభింపచేసినది ఆ పరమాత్మయే అని పరవశించిపోయినారు. శ్రీ నారాయణదాసు గారు పరమాత్మ ఆదేశానుసారము త్రిశూలము చేపట్టి కదలి సోమశిలలో వెలసిన సోమేశ్వర స్వామి వారి దేవస్థానము వద్దకు చేరినారు. దేవస్థానములోనికి పోవ కడు ఉత్సుకతతో లోనికి అడుగిడుటతోడనే ఆలయ పూజారులు అమానుష పదజాలముతో తిట్టి కొట్టి బయటకు నెట్టివేసినారు. పరమభక్తుని బాధించిన వారికి భగవానుడు తగిన గుణపాఠము నేర్పకుండా ఉండరు కదా. ఆ భగవతాలీలలను భక్తాగ్రేసరులకు విపులముగా వివరించుకొనుచున్నాను. హింసా ప్రవృత్తితో ప్రవర్తించిన పూజారులలో ఒకరిని ఆ సమయమున నాగేంద్రుడు బుసలు కొడుతూ అతని వెంట పడుటతో భయాందోళనలతో బహుదూరము పారిపోయినాడు. మరి ఒక అర్చకునికి ఆనాటి రాత్రి తేలు కుట్టగా బాధతో సతమతమైనాడు. ఆ మరునాడు పరమేశునికి మహాపర్వదినము. అది ఏ మహాశివరాత్రి. పరమ భాగవతోత్తముడు శ్రీ నారాయణదాసు గారు దేవస్థానము ద్వారము దగ్గరలో ఉన్న మర్రి చెట్టు కింద పడుకుని విశ్రాంతి గైకొనుచుండినారు.
సమయమా మిట్ట మధ్యాహ్నం. నిప్పులు కక్కుతున్న సూర్యభగవానుని కిరణ తరంగాలకు ఆ ప్రదేశములో ఏ జీవి కూడా నిలవజాలకుండెను. అట్టి స్థితిలో భగవంతుని ఆదేశానుసారముతోనేమో ఒక నాగసర్పము బిరబిరా పాకుచూ పరుండిన పరమపురుషునికి సూర్యరశ్మి సోకకుండా తన పడగను నీడగా పట్టినది. ఈ మహాద్భుత విశేషమును పరికించిన పరిసర ప్రజలు భయభ్రాంతులై ఈ తండ్రి సామాన్య మానవుడు కాదు, మహనీయుడని గ్రహించినారు. ఆ జనసందోహము యొక్క కలకలముతో నాగసర్పము అచ్చోట నుండి కదిలిపోయినది. అచ్చట చేరిన ప్రజానీకము భక్తి శ్రద్ధలతో శ్రీ నారాయణదాసు గారికి పాదాభివందనము చేసుకున్నారు. నిద్రావస్థలో ఉన్న భక్తుడు మేల్కొనినాడు. ఈ అద్భుతమును తెలుసుకొనిన దేవస్థానము పూజారులు పరుగు పరుగున శ్రీ దాసుగారి చెంతకు చేరి తమ అకృత్యములను మన్నింపుమని ప్రాధేయపడినారు. పశ్చాత్తప్తులైన పూజారులు శ్రీ దాసుగారిని ప్రేమాదరములతో దేవస్థానములోనికి దయచేయుడని విన్నవించుకునినారు. వారి విన్నపము మన్నించి ఆలయములో అడుగిడినారు. శ్రీ దాసుగారిని దేవస్థానమునందు తగు రీతిగా సత్కరించినారు. అవ్విధముగా సుమారు రెండు మాసములు సోమేశ్వరుని సేవలో గడిపినారు. అచ్చట నుండి ఏడు మైళ్ల దూరమున ఉన్న నూకనపల్లి గ్రామమునకు తరలిపోయినారు. ఆ గ్రామములో బాధితుల కర్మలను నివారణ చేయుచు తన్నాశ్రయించిన వారికి భూత భవిష్యత్ వర్తమానములు తెలియపరచుచు శ్రీ పెంచలయ్య సుబ్బమ్మగార్ల ఆతిథ్యములో నెల రోజులు గడిపినారు.